నెల్లూరు జిల్లా కావలి సెల్ఫీ పాయింట్ ను ఎమ్మెల్యే కావ్యతో కలిసి సందర్శించిన ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు జాతీయవాదాన్ని పెంపొందించేలా వంద అడుగుల జాతీయ జెండా చరిత్రను గుర్తు చేస్తూ ఫోటో గ్యాలరీ అద్భుతం బాంబేలో ఇలాంటి ఐకానిక్ కట్టడం చూసా ఏపీలో చూస్తున్నాం కావలి అభివృద్ధి కావ్య కృష్ణారెడ్డితోనే సాధ్యం కావలిలో అడుగు పెట్టగానే ముస్నూరు రోడ్డు కావ్య కృష్ణారెడ్డి పనితనాన్ని చూపిస్తుంది Terima kasih telah menonton video ini. కృష్ణారెడ్డి గారు కావల్లో జాతీయ జెండా వంద అడుగులు దాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి కావలికి ఒక ల్యాండ్ మార్క్ ప్లేస్ని తయారు చేసినటువంటి కృష్ణారెడ్డి గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను నేను దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం బాంబేలో ఆశీష్ షల్లార్ అని చెప్పేసి మినిస్టర్ నా ఫ్రెండు ఆయన ఇలాగే బాంబేలో ఒక దగ్గర ఒక ప్లేస్లో ఆయన కాన్ఫెన్స్ చేశారు ఆ తర్వాత ఇదే నేను చూడటం చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ ఒక ఎంటర్టైన్మెంట్ అనేది కావాలో పెద్ద గేమ్ లేదు చిన్న చిన్నపిల్లలకు కానీ అందరికి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చిత్రంగా ఇక్కడ చూస్తున్నారంటే చాలా సంతోషం వేస్తుంది అదే కాకుండా దేశ నాయకులు మన ఆంధ్రప్రదేశ్కి మన నెల్లూరు జిల్లాకి సంబంధించిన నాయకుల్ని అందరి ఫోటోలు కూడా ఇక్కడ వేసి వాళ్ళందరినీ చాలా గౌరవించడానికి ఆయన్ని మరీ మరీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను అదే కాకుండా ఈ మధ్య నిన్న సాయంత్రం నేను నెల్లూరు పోతుంటే ఆ ముసనూరు దగ్గర రోడ్డు ఎప్పటి నుంచో అది చాలా దారుణంగా ఉండింది గతంలో ఇక్కడ శాసన శాసనసభ్యులుగా చేశారో వాళ్ళ ఇంటి ముందు నుంచి పోతున్నా కూడా వాళ్ళు పట్టించుకోవాలి కానీ ఈరోజు కృష్ణారెడ్డి గారు రావంగానే ఫస్ట్ ఆ రోడ్డుని కంప్లీట్ చేసిననుకో దాన్ని కూడా నేను అభినందిస్తున్నాను కృష్ణారెడ్డి గారి వల్లే కావల్లో ఒక వినూత్నంగా గా ఏదైనా ప్రోగ్రామ్స్ తేవాలంటే అతను తర్వాత నేను చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అందరికి కూడా ధన్యవాదాలు కావలి సెంటర్లో అన్నా క్యాంటీన్ ఎదురుగా అన్నగారైన ఎన్టీఆర్ విగ్రహాన్ని పక్కనే సెల్ఫీ పాయింట్ని కావలి ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ఏర్పాటు చేశాం అయితే కావలి ప్రజలందరూ కూడా దీన్ని హక్కును చేర్చుకున్నారు ఆదరిస్తున్నారు పిల్లల్ని తీసుకొచ్చి కాలేజీ వాళ్ళు కూడా చూపిస్తున్నారు అంటే పిల్లలకు ఒక ఆలోచన రావాలి పిల్లల్లో జాతీయ భావాలు పెరగాలి కావలని ప్రేమించాలి దేశాన్ని గౌరవించాలి ఈ రెండు కాన్సెప్ట్లతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాం అందులో భాగంగా ఈ రోజున దాదాపు ఇక్కడికి వస్తే రెండు వందల నుంచి మూడు వందల క్వశ్చన్లకి ఆన్సర్ జరుగుతుంది పిల్లలకి అసలు పెంగళ వెంకయ్య యోను అనేది చూడటానికి ఫోటో చూస్తున్నారు ఆయన ఎప్పుడు ఈ దీన్ని జెండాను ఆవిష్కరించారో తెలుసుకుంటున్నారు ఒక్కొక్కరి యొక్క జీవిత చరిత్రని వాళ్ళ టీచర్స్ వచ్చి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ పిల్లలకు కూడా ఒక హృదయాల్లో దానికి దానికి అవకాశం ఏర్పడింది అందరూ కూడా కావుల పట్టణంలోని ప్రజలందరూ కూడా నేను సద్వినియోగం చేసుకుంటున్నారు ముఖ్యంగా నా ఉద్దేశం కావులను ప్రేమించాలి దేశీయ వాదాన్ని అభిమానించాలి ఎంతోమంది త్యాగధనుల ఫలితం ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది అంతమంది రక్త తర్పణంలో వచ్చిన ఈ దేశాన్ని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది అనేటువంటి ఆలోచన రేకెత్తించేందుకే ఈ జెండాని ఆవిష్కరించడం జరిగింది తప్పకుండా అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నందుకు నిజంగా కావలి ప్రజలందరినీ కూడా అభినందిస్తున్నా ముఖ్యంగా కావలికి ఈరోజు తలమానికమైనటువంటి కావలి పక్కనే ఉన్న తుమ్మలపెంట బీచ్ ఉంది తుమ్మలపెంట రోడ్డు ఉంది అదేవిధంగా గుంటలు ఉన్నాయి ఎంతోమంది కొన్ని వేల మంది రోజుకు సంచరిస్తున్నటువంటి ప్రాంతం తుమ్మలపెంట ఏరియాకి సంబంధించిన ప్రాంతం అటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి రోడ్డు లేక ప్రజలు చాలా అలమటిస్తున్నటువంటి పరిస్థితి ఎలక్షన్లో చెప్పిన మాట మీద నిలబడి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన యొక్క సూచనల మేరకు ఆయన ఆలోచనల మేరకు యువ నాయకుడు పాదయాత్రలో వచ్చినాడు ఆ రోడ్డు సైడ్ చూసి ఆయన ద్రవించినటువంటి పరిస్థితి అందుకనే వారిద్దరికి కూడా తెలియజేయడం జరిగింది వారిద్దరు కూడా ఇమీడియట్లీ ఆ రోడ్డుని ప్రారంభించండి వర్క్లు ఇమీడియట్లీ బిగిన్ చేయండి ఫండ్స్ ఇస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది అందులో ధర్మిళ రేపు సెప్టెంబర్ ఒకటో తేదీన కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన బీజేపీ తెలుగుదేశం అందరం కూడా కలిసి కోలాహలంగా కొన్ని రూరల్ ప్రాంత ప్రజలందరికీ కోసంగా ఈరోజు మా పార్టీ నడుము కట్టిన దానికి అందరం కూడా ఉత్సాహంగా సెప్టెంబర్ ఒకటో తేదీన కావలలోని అంబేద్కర్ నగర్ దగ్గర నుంచి తొమ్మిది కిలోమీటర్ల పాదయాత్ర చేసుకుంటూ తుమ్ముల పెంట్రలో పైలాన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల చేత ఏడు పంచాయతీలకు సంబంధించినటువంటి నలభై వేల ఓటర్లకు సంబంధించినటువంటి రోడ్డు కాబట్టి అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది మహిళల చేత ఆ పైలాన్ని కూడా ఓపెన్ చేయబోతున్నాం అదే రోజున ఇటు అంబేద్కర్ కాలనీ దగ్గర నుంచి కావచ్చు అటు తొమ్మిది పంట సెంటర్ నుంచి కావచ్చు రెండు వైపులా అదే రోజున ప్రొక్లైన్ల ద్వారా రోడ్డుని కూడా వైడింగ్ చేసే కార్యక్రమం అన్ని కాలువలు కట్టే కార్యక్రమం స్లూస్లు కట్టే కార్యక్రమానికి నాంది పలుకుతున్నాం అన్ని అనుకూలిచ్చి ప్రకృతి కరుణిస్తే జనవరి ఒకటో తేదీన అదే రోడ్డును ఓపెన్ చేసి అదే రోడ్డు మీద జనవరి ఫస్ట్ సంబరాలు కూడా జరుపుకోబోతున్నాం దీనికి అందరికీ కూడా కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాముడు లాంటి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రగతి అనేది పరిగెత్తుతుంది ఇంకా కావలి అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేయండి అందరూ సహకరించండి ఇంకా కావాలి అభివృద్ధి కోసం ఏమైనా సలహాలు ఉంటే రాజకీయాలు నా పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ నా వాట్సాప్కి సలహాలు పంపవలసింది కాబట్టి ఈ సందర్భంగా మీ పైలాన్ దగ్గర మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలు